శ్రీ మయూరేశ్వర మందిర్ లేదా శ్రీ మోరేశ్వర్ ఆలయం అనేది జ్ఞానదేవుడైన గణేశుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం, మందిరం. ఇది భారతదేశంలోని మహారాష్ట్రలోని పూణే నగరం నుండి దాదాపు అరవై ఐదు కిలోమీటర్లు దూరంలో ఉన్న పూణే జిల్లాలోని మొరగావ్లో ఉంది. ఈ ఆలయం అష్టవినాయక అని పిలువబడే ఎనిమిది గౌరవనీయమైన గణేశ దేవాలయాల తీర్థయాత్రకు ప్రారంభ మరియు ముగింపు స్థానం. గణపతిని పరమాత్మగా భావించే గణపత్య శాఖకు మొరాగాన్ ప్రధాన ఆరాధన కేంద్రం. హిందూ పురాణం ప్రకారం గణపతి సింధుర అనే రాక్షసుడిని చంపిన ఆలయాన్ని గణేశుడు సంహరించాడు. ఆలయ నిర్మాణం యొక్క ఖచ్చితమైన తేదీ తెలియదు, అయితే గణపత్య సాధువు మొరాయ గోసావి దీనితో సంబంధం కలిగి ఉన్నట్లు తెలుస్తుంది. పేష్వా పాలకులు మరియు మొరాయ గోసావి వారసుల పోషణ కారణంగా ఈ ఆలయం అభివృద్ధి చెందింది. మతపరమైన ప్రాముఖ్యత పూణే చుట్టూ ఉన్న ఎనిమిది గౌరవనీయమైన గణేశుడి ఆలయాల తీర్థయాత్రకు మోర్గావ్ ఆలయం ప్రారంభ స్థానం. ఆలయ వలయాన్ని అష్టవినాయక, ఎనిమిది గణేశులు అని పిలుస్తారు. యాత్రికుడు తీర్థయాత్ర చివరిలో మోర్గావ్ ఆలయాన్ని సందర్శించకపోతే తీర్థయాత్ర అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. మోర్గావ్ ఆలయం అష్టవినాయక వలయంలో అతి ముఖ్యమైన ఆలయం మాత్రమే కాదు, భారతదేశంలోని అగ్రశ్రేణి గణేశ గణేశ తీర్థయాత్ర ఐఎస్టి ఒరిజినల్ గా కూడా వర్ణించబడింది. మోర్గావ్ అనేది అద్యపీఠం గణపతి శాఖ యొక్క ప్రధాన ఆరాధన కేంద్రం. ఇది గణేశుడిని పరమాత్మగా భావిస్తుంది. ఇది అష్టవినాయక సర్క్యూట్లో అత్యధిక సంఖ్యలో యాత్రికులను ఆకర్షిస్తుంది. గణపతి శాఖ యొక్క రెండు ప్రాథమిక గ్రంథాలు మోర్గావ్ను ప్రశంసిస్తాయి. ముద్గల పురాణం ఇరవై రెండు అధ్యాయాలను మోర్గావ్ గొప్పతనానికి అంకితం చేస్తుండగా, మోర్గావ్, మయూరపురి, గణేశునికి అత్యంత ముఖ్యమైన మూడు ప్రదేశాలలో ఒకటి మరియు భూమిపై ఉన్న ఏకైక ప్రదేశం, భూలోకం, అని గణేశ పురాణం పేర్కొంది. ఇతర ప్రదేశాలు స్వర్గంలో కైలాసం, వాస్తవానికి కైలాసం హిమాలయాలలో భూమిపై ఉన్న ఒక పర్వతం, ఇది గణేశుడి తల్లిదండ్రులు శివుడు మరియు పార్వతి నివాసం ఉందని నమ్ముతారు, మరియు పాతాళంలో పాతాళం ఆదిశేషుని రాజభవనం. ఒక సంప్రదాయం ప్రకారం ఆలయం ప్రారంభం మరియు ముగింపు లేకుండా ఉంది. మరొక సంప్రదాయం ప్రకారం ప్రళయ, ప్రపంచం యొక్క వినాశనం సమయంలో గణేశుడు ఇక్కడ యోగనిద్రలోకి ప్రవేశిస్తాడు. దీని పవిత్రతను పవిత్ర హిందూ నగరమైన కాశీతో పోల్చారు. లెజెండ్స్ గణేశ పురాణం ప్రకారం గణేశుడు ఆరు చేతులు మరియు తెల్లటి రంగు కలిగిన మయూరేశ్వర మయూరేశ్వర గా అవతరించాడు. అతని వాహనం నెమలి. సింధు అనే రాక్షసుడిని చంపడానికి త్రేతాయుగంలో శివుడు మరియు పార్వతీ దంపతులకు జన్మించాడు.
సింధు మిథిలా రాజు చక్రపాణి మరియు అతని భార్య ఉగ్రల కుమారుడు. ఉగ్ర సూర్య మంత్ర శక్తి కారణంగా గర్భం దాల్చింది, కాని పిండం నుండి వెలువడే తీవ్రమైన వేడిని భరించలేకపోయింది. కాబట్టి ఆమె దానిని సముద్రంలో వదిలివేసింది. త్వరలోనే ఈ వదిలివేయబడిన పిండం నుండి ఒక కుమారుడు జన్మించాడు మరియు సముద్రం అతన్ని దుఃఖిస్తున్న అతని తండ్రికి తిరిగి ఇచ్చింది. అతను అతనికి సింధు, సముద్రం అని పేరు పెట్టాడు. పార్వతి పన్నెండు సంవత్సరాలు లెన్యాద్రి, మరొక అష్టవినాయక స్థలం, ఇక్కడ గణేశుడిని పార్వతి కుమారుడిగా పూజిస్తారు, వద్ద గణేశుడిని ధ్యానిస్తూ తపస్సు చేసింది. ఆమె తపస్సుకు సంతోషించిన గణేశుడు ఆమె కుమారుడిగా జన్మిస్తానని వరం ఇచ్చి ఆమెను ఆశీర్వదించాడు. కాలక్రమేణా లెన్యాద్రి వద్ద పార్వతికి గణేశుడు జన్మించాడు మరియు శివుడు గుణేశ అని పేరు పెట్టాడు. చిన్న గుణేశుడు ఒకసారి మామిడి చెట్టు నుండి గుడ్డు కొట్టాడు. దాని నుండి ఒక నెమలి ఉద్భవించింది. గుణేశుడు నెమలిని ఎక్కి మయూరేశ్వర అనే పేరును పొందాడు. సింధుకు సూర్యదేవుడు వరంలాగా అమృతం, జీవితానికి అమృతం అనే గిన్నెను ఇచ్చాడు. ఆ గిన్నె చెక్కు చెదరకుండా ఉన్నంత వరకు ఆ గిన్నె నుండి తాగవచ్చని రాక్షసుడిని హెచ్చరించారు. కాబట్టి ఆ గిన్నెను రక్షించడానికి అతను దానిని మింగేశాడు. సింధు మూడు లోకాలను భయభ్రాంతులకు గురిచేసింది. కాబట్టి దేవతలు గుణేశుడిని సహాయం కోరారు. గుణేశుడు సింధు సైన్యాన్ని ఓడించి అతని సైన్యాధ్యక్షుడు కమలాసురుడిని మూడు ముక్కలుగా నరికి, ఆపై సింధు శరీరాన్ని తెరిచి అమృత గిన్నెను ఖాళీ చేసి రాక్షసుడిని చంపాడు. సృష్టికర్తదేవుడు బ్రహ్మ మోర్గా మందిరాన్ని నిర్మించాడని మరియు సిద్ధి మరియు బుద్ధిని గణేశుడికి వివాహం చేసుకున్నాడని వర్ణించబడింది. ఈ అవతారం ముగింపులో గుణేశుడు తన దివ్య నివాసానికి తిరిగి వచ్చాడు. తన నెమలి పర్వతాన్ని తన అన్నయ్య స్కందుడికి ఇచ్చాడు. అతనితో నెమలి పర్వతం సాధారణంగా సంబంధం కలిగి ఉంటుంది. గణేశుడు నెమలిని స్వారీ చేసినందున సంస్కృతంలో మయూర, మరాఠీలో మోర, అతన్ని మయూరేశ్వర్ లేదా మోరేశ్వర్, నెమలి ప్రభువు అని పిలుస్తారు. మరొక పురాణం ప్రకారం ఈ ప్రదేశం నెమళ్లతో నిండి ఉంది. ఈ గ్రామానికి దాని మరాఠీ పేరు మోర్గావ్, నెమళ్ల గ్రామం, మరియు దాని ప్రధాన దేవత మోరేశ్వర్ అనే పేరు వచ్చింది. గణపత్య పురాణం సృష్టికర్త దేవుడు బ్రహ్మ, సంరక్షక దేవుడు విష్ణువు మరియు కలిమి దేవుడు శివుడు, దైవిక తల్లి దేవి మరియు సూర్యదేవుడు సూర్యుడు తమ సృష్టికర్త మరియు వారి ఉనికి యొక్క ఉద్దేశ్యం గురించి తెలుసుకోవడానికి మోర్గావ్లో మధ్యవర్తిత్వం వహించారని గుర్తుచేస్తుంది. గణేశుడు ఓంకార జ్వాల రూపంలో వారి ముందు ఉద్భవించి వారిని ఆశీర్వదించాడు.
బ్రహ్మ తన కుమారుడు కామ, కోరిక ను సృష్టించినప్పుడు, అతను కోరికకు బలై తన సొంత కుమార్తె సరస్వతి, విద్యా దేవత కోసం కామం చెందాడని మరొక పురాణం నమోదు చేస్తుంది. అన్ని దేవతల ప్రార్థన తర్వాత పవిత్రమైన తురియా తీర్థ నది కనిపించింది మరియు బ్రహ్మ తన వ్యభిచార పాపాన్ని శుద్ధి చేసుకోవడానికి దాని నీటిలో స్నానం చేశాడు. అప్పుడు బ్రహ్మ తన నీటి కుండలో నది నుండి నీటిని తీసుకుని గణేశుడిని పూజించడానికి మోర్గావ్కు వచ్చాడు. గణేశ మందిరంలోకి ప్రవేశించిన బ్రహ్మ తడబడ్డాడు మరియు కుండ నుండి నీరు పడిపోయింది. బ్రహ్మ దానిని తీయడానికి ప్రయత్నించినప్పుడు అది ఇప్పటికీ మోర్గావ్ వద్ద ప్రవహించే పవిత్ర కర్హా నదిగా మారింది. పూజలు మరియు పండుగలు. గణేశుడి కేంద్ర చిహ్నాన్ని ప్రతిరోజూ ఉదయం ఏడు గంటలకు, మధ్యాహ్నం పన్నెండు గంటలకు మరియు రాత్రి ఎనిమిది గంటలకు పూజిస్తారు. హిందూ మాసమైన మాఘ మరియు భాద్రపద మాసాలలోని ప్రకాశవంతమైన పక్షంలో వరుసగా నాలుగవ చంద్ర రోజున గణేష్ జయంతి, మాఘ శుక్ల చతుర్థి మరియు గణేష్ చతుర్థి, భద్రపద శుక్ల చతుర్థి పండుగలలో భక్తులు పెద్ద సంఖ్యలో మయూరేశ్వర్ ఆలయానికి తరలివస్తారు. రెండు సందర్భాలలో యాత్రికుల ఊరేగింపు చించ్వాడ్లోని మంగళమూర్తి ఆలయం నుండి మోర్య గోసవి స్థాపించినది గణేశుడి పల్లకి పల్లకి తో వస్తుంది. గణేష్ చతుర్థి వేడుకలు అశ్విని శుక్ల హిందూ మాసం అశ్విని ప్రకాశవంతమైన పక్షంలో పదవ చంద్ర రోజు వరకు ఒక నెలకు పైగా ఉంటాయి. విజయదశమి, శుక్ల చతుర్థి హిందూ నెలలో ప్రకాశవంతమైన పక్షంలో నాలుగవ చంద్రదినం, కృష్ణ చతుర్థి హిందూ నెలలో చీకటి పక్షంలో నాలుగవ చంద్రదినం మరియు సోమావతి అమావాస్య సోమవారంతో కలిసి వచ్చే అమావాస్య రాత్రి నాడు కూడా జాతరలు మరియు వేడుకలు జరుగుతాయి.